ఇది ఈవెంట్ కదా, ఏంటిది మరి
కాదబ్బా, ఈవెంట్ కాదు. మీరు అమౌంట్ గ్రౌండ్ చేశారు, మీరు అమౌంట్ రిలీజ్ చేశారు.
దేనికోసం చేసినాం?
దేనికోసం చేస్తానే పక్కన పెట్టు, ఈవెంట్ కోసం చేశారు, ఈవెంట్ కోసమే చేశారు, ఈవెంట్ కోసం చేశారు.
దేనికోసం చేసినాం? దేనికోసం చేసినాం కదా? వాళ్ళు ఒక కార్యక్రమం చేపట్టింది కదా,
కానీ ఖజానా నుంచి రామ్మోహన్ ఆగబ్బా, రామ్మోహన్ ఆగండి.
పాలసీ కోసం ప్రొసీజర్ ఉంటుంది సార్. ప్రొసీజర్ ఒకటి అడగండి.
ఖజానా
ప్రొసీజర్ ఫాలో అవ్వడు సార్ కాదు.
ప్రొసీజర్ చెప్పు. What is the procedure for 1,50,000 కోట్లు?
cabinet approval చెప్పు, క్యాబినెట్ అప్రూవల్ చెప్పు.
ఖజానా నుంచి
డిపిఆర్ లేకుండా ఇల్లు కూల్చి వెళ్తే ఏం ప్రొసీజర్ చెప్పు నువ్వు నాకు.
హలో, ఇల్లు కూల్చివేత కావాలంటే డిపిఆర్ అవసరం లేదు, తెలుసుకో, చదువుకో, కొంచెం చదువుకో ఫస్ట్.
ఖజానా
ఒక అక్రమ కట్టడం కూల్చాలంటే డిపిఆర్ కావాలా?
చూపెట్టి ఏం చదవాలో చూపెట్టు.
ఏమన్నా ఉందా భూలోకంలో?
అక్రమ కట్టడమా? అక్రమ కట్టడమా?
ఒక అక్రమ కట్టడం కూల్చాలంటే, ఒక నదీ ప్రవాహాన్ని కాపాడాలంటే డిపిఆర్ కావాలా?
ఎందుకు కూర్చున్నారు? అక్రమ కట్టడాలు కాకుండా కూర్చో, కోర్టుకు వెళ్తున్నారు కదా, కోర్టుకు వెళ్తున్నారు కదా,
దానికి ఏమన్నా అర్థం పడడం లేదు. ఇందాక నుంచి చూస్తున్నా, కొంచెమన్నా ఇంగితం ఉందా మనం
కోర్టు ఏమని చెప్పింది? కోర్టు ఏమని చెప్పింది?
కోర్టు చెప్తే ఆగుతారబ్బా, కోర్టు చెప్తే ఆగాల్సిందే, ఆగుతారు.
మాట్లాడుతున్నాము? చదువు రాదు.
దానికంటే ముందు సోయి లేదు కదా, దానికంటే ముందు నువ్వు చదువుకోలే కదా, ఈ హైదరాబాద్కి పడ్డది కదా.
సోయలేదు, అందుకే కదా కోర్టు ఉన్నది,
డిపిఆర్ కావాలా? ఏం చదువుకున్నామండి?
ఎనుముల వాళ్ళ తిరుపతి రెడ్డి అనేటోడు ఇల్లు కూల్చుడు చేతగానే కదా.
కోర్టుకు పోయి ఆపుకున్నారు అది, కోర్టుకు పోయి ఆపుకున్నారు అది.
అప్పుడేమైంది మరి? అప్పుడేమైంది? 30 రోజులు టైం ఇచ్చినావు కదా నీకు.
తెలుసుకో ఫస్ట్, చదువుకోండి రా,
అప్పుడు నీకు చేత, అప్పుడు నీకు
అందుకే కదా, అందుకే కదా,
చదువుకోండి రా ఫస్ట్.
ఇంకితం లేదు కదా.
అందుకే కదా కోర్టులు ఉన్నది. ఇప్పుడు
30 రోజులు
అక్రమ కట్టడం కూల్చాలంటే
మీరు కూడా కోర్టులు ఉన్నాయి.
అనుముల రేవంత్ రెడ్డి అన్నకు కోర్టు టైం ఇస్తారు, సామాన్యులేమో నీకు కబ్జాదారులు అయిపోయారు.
డిపిఆర్ కావాలంట. కొత్తగా చదువుకొని వచ్చింది నా కట్టాలు.
లోన్లు తీసుకొని కట్టుకున్న వాళ్ళు కబ్జాదారులు అయిపోయారు.
సామాన్యులు సపరేట్ చేస్తానంటే మన డామినేషన్ నడవాలనే.
వాళ్లకు ఇంకితం లేదు, వాళ్లకు చదువుకొని చెప్పాలి నువ్వు. ఇది నువ్వు చెప్పేది. ఆయనకు ఒక రూల్, ఎనుముల రేవంత్ రెడ్డికి ఒక రూలు, ఈయనకు ఒక రూలు.
సింపుల్ స్ట్రైట్ క్వశ్చన్ సార్. నేను చాలా పేషెంట్ గా స్ట్రైట్ ఫార్వర్డ్ అడుగుతున్నా.
చూసిన నీ పేషెంట్
ఒక నిమిషం. ఇప్పుడు ఒక మూసి ప్రవాహంలోనే రివర్ బెడ్లా ఒక అక్రమ కట్టడం కట్టిరు అనుకోండి, దానికి ప్రభుత్వం డిపిఆర్ తేవాలన్నా?
ఏం పీక్కుటావు పీక్కునే, వేసుకో జైలు వేసుకుంటావు, అయిపోయా చర్చ. అన్న మూసి పాదయాత్ర అని ప్రజలు ఇల్లు లేని దగ్గరకు పోయిండు రేవంత్ రెడ్డి.
పొడగొట్టాలంటే చదువుకొని మాట్లాడుతున్నావా, చదువుకోకుండా మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు?
నేనేం చదువుకున్నాను ఏం చదువుకోలేదో నీకు తెలుసు.
అక్రమ కట్టడం కూల్చాలంటే డిపిఆర్ కావాలా ప్రభుత్వానికి?
పోరాదు, అదే ప్రజలను అడుగు, తెలుస్తుంది నీకు.
మీరు ఏం పీకలేరు, మీరు ఏం పీకలేరు మమ్మల్ని.
మెత్తగా పంపుతారు, మెత్తగా పంపుతారు ప్రజలు, తోముతారు మిమ్మల్ని, మేము కాదు.
తప్పులో కాలేస్తే నువ్వు జైల్లో కాలు పెట్టిస్తావు,
నువ్వు ఎవరైనా వేసుకో,
రైట్, ఓకే.
జైల్లో కాలు పెట్టిస్తావు.
వేసుకో, బరాబర్. భయపడతావా?
నీది ఏం నడవదు.
భయపడతావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భయపడతావా? ఏం చూపిస్తామో చూపిస్తాం.
చేయక చేయక బెటర్, చేయక బెటర్, చేయక బెటర్, బాగుంది,
ఆయన ఇట్లా అంటుడుగా, ఆయన ఇట్లా అంటుడు.
నువ్వన్నావు పీకుడు అని మాట్లాడినావు.
కొంచెం డిగ్నిఫైడ్గా ఉండు,
నువ్వు ఏయ్
నేను మాట్లాడినా సార్, చాలా పేషెంట్
కొంచెం డిగ్నిఫైడ్గా మాట్లాడుకుందాం.
అల్టిమేట్ గా నువ్వు నీ రేవంత్ రెడ్డి ఏం పీకలే, వేసుకో జైల్లో.
గా మాట్లాడినా, అందుకనే రేపు అంటాం పో.
ఎంతమంది వేసుకుంటే వేసుకో, ktr వేసుకుంటావా, మమ్మల్ని వేసుకుంటావా, వేసుకో బరాబర్.
అందరూ వేసుకుంటారు, ktr వేసుకుంటారు, బాబుని కూడా వేసుకుంటారు, అందరు వేసుకుంటారు.
ఇది నీ అహంకారం. ఎవరు వేసుకుంటావు?
తప్పు చేస్తే ఎవరినైనా వేసుకుంటాము బరాబర్.
ఓహో, నీ ఏజ్కి నువ్వు kcr బాబుని అని కూడా అనబట్టే వేసుకో, బరాబర్ వేసుకో.
చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. అరే మరి బాబుని బాబు అనకపోతే ఏమంటారు చెప్పు, పోనీ చెప్పు.
నీ అహంకారం వేసుకో జైల్లో.
ktr కాదు, kcr కూడా వేస్తాము, వేస్తాం పో.
ఏ ఇగో లగచర్ల ఊళ్ళని వేసినావు, బేడి వేసినావు, బరాబర్.
నీ ట్యాపింగ్ అని కూడా వేస్తాము, నీ విద్యుత్ కొనుగోలుని కూడా వేస్తాము, నీ కాళేశ్వరం కూడా వేస్తాము, అందరిని వేస్తాం, బరాబర్ వేస్తాం.
అరే ఇగో నువ్వు తారా చౌదరిని తెచ్చి కూడా మా మీద మా మీద వేయండి.
రఘురావుని కూడా వేస్తాం, రఘురావుని కూడా వేస్తాం.
ఆ వేసుకో, చెంప మీద పడ్డది కదా, కొండ సురేఖ గారికి పడ్డది కదా, కొండ సురేఖ గారికి పడ్డది కదా,
చెప్తున్నా కదా, రఘురావుని కూడా
తప్పు
ఎక్కువ మాట్లాడుతున్నా.
నాగార్జున ఇష్యూలో.
కాదబ్బా, తప్పు.
నువ్వేం మాట్లాడుతున్నావు తమ్మి? నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆగండి, ఆగండి.
Dare me to be dignity
మీ
నువ్వు ఎప్పుడో కోల్పోయినావు అది.
అంటే
నువ్వు డిగ్నిటీ నాకు చెప్పకు.
ఇద్దరు రెండు పార్టీలకి కాదబ్బా.
నువ్వు జైలు వేస్తా అన్నావు, నువ్వు జైలు వేస్తా అన్నావు, బరాబర్ చూసుకుంటాం.
ఏం భాష, ఏం భాష
మీ ఇద్దరు
నువ్వేం బీకినా బరాబర్
ఏ బొచ్చుకుడా
మాట్లాడకండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీ ఇద్దరు
బొచ్చు నీ రేవంత్ రెడ్డి బొచ్చు పోతుంది.
రాము రాము, కృష్ణ కాదు, కృష్ణ కాదు, కృష్ణ కాదు, కృష్ణ
నువ్వు జోకు నాకు పీకు, జోకు నాకు పీకు ఏమైనా చేసుకో రేవంత్ రెడ్డి.
ఏం కాదు
ఏంది ఇది?
ఆయన నా
నీతోటి ఏమి కాదు.
రెండు ఆయన ఆపండి అంటే ఆయన ఆపుతుంటే ఆయన ఆగుతున్నాడు, నువ్వు ఆగట్లా.
ఏడాగుతున్నా అంటే
మీరు రెండు
కుక్కలు కాలం మానవ లెక్క బీఆర్ఎస్ మాట్లాడుతుండు.
పార్టీలకి ఆగబ్బా, ఏ ఆగు రాము, ఆగు రాగు, ఆగు రాము, మీ ఇద్దరు ఒక నిమిషం ఆగండి.
ఎవడురా బై
మళ్ళీ this is.
ఇట్లా చేస్తే మీ ఇద్దరికి గౌరవం ఉండదు.
నువ్వు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ.